Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి సందర్భంగా మనం పాలవెల్లి అనేది ముఖ్యమైన అలంకారం కింద చేస్తాం కదండి. ఇది ఒక అలంకార నైవేద్యం అని చెప్పుకోవచ్చు. సాధారణంగా దేవతా విగ్రహం పైన చెక్క లేదా ఇత్తడి నిర్మాణంతో వేలాడదీస్తూ ఉంటాం అనమాట. కంపల్సరిగా మనం వినాయక చవితికి అయితే ఈ పాలవెల్లి అనేది అలంకరిస్తూ ఉంటాము. ఇది పాలపుంత గెలాక్సీని సూచిస్తుంది. ఇది గ్రహాలు, నక్షత్రాలు మరియు ప్రకృతిని సూచించడానికి వివిధ పండ్లు, పువ్వులు మరియు ఆకులతో అలంకరించబడింది. అయితే ప్రత్యేక వెలగకాయ భూమిని సూచిస్తుంది మరియు గణేశుడికి ఇష్టమైనది. పాలవెల్లి పండుగలో అంతర్భాగంగా ఉంటుంది. దాని పండుగ వాతావరణాన్ని పెంచుతుంది మరియు ప్రతీకగా గణేశుడికి ఆశీస్సులు మరియు శ్రేయస్సును అందిస్తుంది. వెలగకాయ భూమి ఆకారాన్ని పోలి ఉంటుంది, అలాగే మన ఇంటిని కూడా సూచిస్తుంది. ముందుగా పాలవెల్లిని శుభ్రం చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. నాలుగు వైపులా పైన కింద కూడా కుంకుమ బొట్లు పెట్టుకోవాలన్నమాట. దానిపైన ఓం స్వస్తిక్ అనేది రాసుకోవాలి. తర్వాత పచ్చని ఆకులు పండ్లతో వాటిని అలంకరించుకోవాలి. పచ్చని ఆకులు ప్రకృతి మాత సమృద్ధిని సూచిస్తాయి. వినాయకుడు మన శరీర సమతుల్యతను కాపాడతాడని మరియు పాలపుంత యొక్క గురుత్వాకర్షణ శక్తి వలె స్థిరత్వానికి విశ్వకేంద్రంగా ఉంటాడని నమ్ముతారు. ఇక్కడ ఉపయోగించే వెలగకాయతో సహా వివిధ రకాల పండ్లను ఉపయోగిస్తారు. పాలవెల్లికి వేలాడదీసిన పువ్వులు మరియు ఆకులు ప్రకృతికి ప్రతీకవాదాన్ని పెంచుతారనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ మొక్కజొన్న కంకుల్ని నేను ప్లాస్టిక్ గ్లాసెస్లో అయితే పెట్టానన్నమాట. సో ఇలాగా మనము చక్కగా అలంకరించుకోవచ్చు ఈ గ్లాసెస్ని యూజ్ చేసుకుని. అలాగే వెనక గ్లాస్లో మామిడి ఆకుల మండలాలు అలాగే కలువ పూలు కూడా దానిలోనే పెట్టి ఉంచానన్నమాట. ఇలాగ ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే అలంకరణ చేసుకోవచ్చు. సాధారణంగా చెక్కతో చేసిన పాలవెల్లినే సాంప్రదాయకంగా మనము పెడుతూ ఉంటాము. అయితే ఇప్పుడు ఇంకా డిఫరెంట్ వెర్షన్స్ అయితే వచ్చేసినాయి. ఇత్తడి, వెండి పాలవెల్లులు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. పండుగ రూపాన్ని సృష్టించడానికి దీనిని అలంకర అలంకరణలు మరియు ఇతర అంశాలతో అలంకరిస్తారు. పాలవెల్లి అనేది గణేశుడికి విశ్వఫలాలను సమర్పించడానికి ప్రతీక. ఇది పండుగకు సంతోషకరమైన మరియు ఉత్సాహభరితమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఇది వినాయక చవితి వేడుకల్లో ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఒక ముఖ్యమైన మరియు సాంప్రదాయక భాగం అన్నమాట. ఈ పాలవెల్లిని గణేశుని పైన ఇలా అలంకరించడం అనేది చూసారు కదా. నేను ఈ విధంగా అయితే పాలవెల్లిని పైన ఉన్న కర్టన్ రాడ్కి రెండు తాళ్ళుతో కట్టి వేలాడదీశానమాట. తర్వాత జై బోలో గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్ప మోర్యా. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.